నల్గొండ పట్టణ కేంద్రంలోని జగిని టెక్స్టైల్స్ మరియు జర్నీ దంత వైద్యశాల ఆధ్వర్యంలో వివిధ కాలనీలో నిర్వహించిన బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచే బతుకమ్మలను ప్రకృతి సిద్ధమైన పువ్వులతో శోభామైన రంగులను అద్ది తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి కనుల విందుగా అద్భుతమైన బతుకమ్మను ప్రదర్శించిన మహిళలకు జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న ప్రోత్సాహక బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా జగిని వెంకన్న మాట్లాడుతూ పూలను కొలిచే పండుగను మహిళలు తమ ఆటపాటలతో సాంప్రదాయ నృత్యాలతో బతుకమ్మను పేర్చి తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు అనుగుణంగా తీర్చిదిద్ది ప్రదర్శించి వారిని ప్రోత్సహించేందుకు మా తరపున ప్రోత్సాహక బహుమతి అందజేస్తున్నామని, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నామని అన్నారు.
జిగిని టెక్స్టైల్స్ వాళ్ళే వచ్చి ఫోటోలు తీసి మాకు వాట్సాప్ పెట్టిపోయారు. అలా సెలెక్ట్ చేసి ఇస్తున్నాం.
ఏం పేరు? మొదటి పేరు గోగికార్ మాధవి మాలతి గారికి జగిని టెక్స్టైల్స్ వారి బహుమతి. జగిని టెక్స్టైల్స్ ప్రకాశం బజార్ నల్గొండ ప్రొపరేటర్ జగిని వెంకన్న రమాదేవి గారు, వారికి ధన్యవాదాలు. నెక్స్ట్ రెండో పేరు మర్రి లలిత గారు. మర్రి లలిత గారు, వీరు కూడా జగిని టెక్స్టైల్స్ వారు జగిని వెంకన్న రమాదేవి గారు, sponsored by Jagini textiles Prakasam Bazar Nalgonda. ఇంకో పేరు మర్రి వనిత. మర్రి వనిత వీరు కూడా జగిని టెక్స్టైల్స్ ప్రకాశం బజార్ నల్గొండ వారు ప్రొపరేటర్ జగిని వెంకన్న రమాదేవి గారు వీరికి బహుమతి ప్రదానానికి సహకరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బోలో బతుకమ్మ తల్లి.
నల్లగొండ పట్టణ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు మా శ్రీ జైని టెక్స్టైల్ తరఫు నుంచి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము పదిహేను సెంటర్లలో ప్రతి సెంటర్కు మూడు చొప్పున ప్రథమ, ద్వితీయ, తృతీయ ఆ ప్రకారంగా బహుమతులు ఇవ్వవచ్చునని, మంచి బతుకమ్మలు పేర్చిన వాళ్ళకు, అందంగా పెద్దగా తీసుకొచ్చిన వాళ్ళకు బహుమతులు ఇవ్వటం జరిగింది. అలాగే ఈసారి కూడా చాలా మంది భక్తులు, మహిళలు, యువతులు చాలా పాల్గొన్నారు. వారందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ సందర్భంగా మా జైని టెక్స్టైల్స్, జైని దంత వైద్యశాల నుంచి మేము కోరేది ఏంటంటే హిందూ సంప్రదాయాలను కాపాడుకోవాలి, హిందూ సంప్రదాయాన్ని గౌరవించాలి. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ముగ్గుల పోటీ, బతుకమ్మ, మట్టి వినాయకులు ఇవన్నీ కూడా మేము చేస్తున్నది ఎందుకంటే మన హిందూ మనుగడను చాటి చెప్పడానికి చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో ఇలాగే ఇంకా చాలా చాలా సంవత్సరాలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మేము రెడ్డి జాగృతి మరియు బీట్ మార్కెట్, ఆ, శివరాం నగర్, సాయి సదన్, శాంతినగర్, బ్రహ్మంగారి గుట్ట, ఇలా అన్ని అన్ని బజార్లలో ఇవ్వటం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారందరి మహిళలకు కూడా బతుకమ్మ అంత మంచి పేరు ఇచ్చినందుకు కూడా వాళ్ళందరికీ మేము మా జిగిని టెక్స్టైల్ జిగిని దంత వైద్య తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ప్రోత్సాహక బహుమతులు.
వీరందరికీ ప్రోత్సాహకర బహుమతులు ఇవ్వడం జరిగింది. ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. జగిని టెక్స్టైల్స్, జిగిని దంత వైద్యశాల, ఆలిస్ డెంటల్, మాదాపూర్, హైదరాబాద్.